అయ్యే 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 రామ్రెడీ వెంటనే రామ్రెడీ రామ్ల నూపాన్ని వెంటనే వెంటనే రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అభివృద్ధి పేరుతోటి రోడ్డు ప్రక్కన ఉన్నటువంటి అమరుడు కామ్రేడు రాములన్న స్థూపాన్ని మున్సిపల్ అధికారులు అర్ధరాత్రి కూల్చడాన్ని ఐఎస్టియు తీవ్రంగా ఖండిస్తా ఉంది ఇవాళ రామ్లన్న కార్మిక వర్గం కోసం అనేక పోరాటాలు నిర్వహించి కార్మిక హక్కుల సాధన కోసం తెలిసినటువంటి కామ్రేడ్ రామ్లన్న అమరుడయ్యాడు ఆ అమరత్వాన్ని ప్రతి సంవత్సరం మరి ఉనికిపుచ్చుకోవడానికి కార్మికులు ప్రజలు మరి ఆయన జ్ఞాపకార్థం కోసం నిర్మించుకున్నటువంటి స్థూపాన్ని ఇవాళ ప్రజల ప్రజలు కానీ కార్మికుల మనోభావాలు దెబ్బతినే విధంగా మున్సిపల్ అధికారులు అర్ధరాత్రి స్తూపాన్ని కూల్చడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు కానీ ప్రభుత్వం కానీ వెంటనే రామ్లన్న స్తూపం నిర్మించుకోవడానికి మరొక స్థలాన్ని కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఐఎపీ నాయకులు సిపిఎంఎల్ నూట జిల్లా నాయకులు అయినటువంటి కామెరాడు యు స్మారకార్థం నిర్మించినటువంటి స్తూపాన్ని అర్ధరాత్రి మున్సిపాలిటీ వాళ్ళు దొంగలుగా వచ్చి దాన్ని కూల్చివేశారు ఇది తీవ్రంగా సిపిఎంఎల్ రోడ్ పార్టీ ఖండిస్తుంది ఈరోజు ఒక అమరవీరుని స్తూపాన్ని కూర్చడం అనేది ఇది హేనమైనటువంటి విషయం ఈరోజు అమరవీరుల స్తూపాలను కూర్చి మన ప్రభుత్వాలు ఏం చేస్తారన్న విషయాన్ని మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది కాబట్టి యువరామనన్న ఈరోజు కార్మిక వర్గం కోసం పీడిత ప్రజల కోసం అనేక ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తి ఒక అత్యద్భురైనటువంటి వ్యక్తి ఈ ఆయన ఆయనకు భరించడం కోసం మనం స్పాన్ని నిర్మిస్తే ఆ స్తూపాన్ని మున్సిపాలిటీ అధికారులు అర్ధరాత్రి దొంగలాగా చీకొచ్చడాన్ని సరైనది కాదుగా మేము భావిస్తున్నాం కనుక ఎప్పటికైనా మున్సిపాలిటీ అధికారులు ఈ వెంటనే మనం వినిపించాలని చెప్పి వాళ్ళు ఒక వేరే ప్రశ్నలో దీన్ని నిర్మాణం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి సిపిఐఎంఎండ్ నూట మున్సిపాలిటీ డిమాండ్ చేస్తుంది ఇవాళ లేని ఏడలా రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయవలసి వస్తుందని చెప్పి మేము మున్సిపాలిటీ అధికారులను హెచ్చరిస్తున్నాం